Hi friends, welcome to Vani Ruchulu. Tawa pulao తయారు చేసుకోవడం మనకి ఇది 5 నిమిషాల్లో అయిపోయి ఇన్స్టాంట్ లంచ్ బాక్స్ రెసిపీ అండి. పిల్లల స్కూల్ లంచ్ బాక్స్కైనా, ఆఫీస్ లంచ్ బాక్స్కైనా, అలాగే బ్యాచిలర్స్ అయినా కూడా ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగా మనము ఈ తవా పలావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసుకోవడానికి ఉడికించుకున్నటువంటి 2 కప్పుల రైస్ని చల్లారడానికి పక్కన పెట్టుకొని ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు పచ్చి బఠానీ వేడి నీళ్ళు వేసి నానబెట్టుకొని మనకి తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల బటర్, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి బటర్ కరిగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మెంతుల ప్లేస్లో మెంతుల పొడి అయినా యూజ్ చేయొచ్చండి. ఇవి రెండు కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి 3-4 కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసినది యాడ్ చేసుకొని ఇవి కొంచెం దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న దాంట్లోకి ఒక 2 నుంచి 3 లవంగాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి మనం వేడి నీళ్ళు నానబెట్టిన పచ్చి బఠానీ, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకున్నవి యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ వేసి మనకి టమాటాలన్నీ కూడా బాగా మగ్గేంత వరకు 2 to 3 minutes ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న వాటిని మనం మూత పెట్టుకుని ఒక 3 నిమిషాలు మగ్గించుకోండి. 3 నిమిషాల తర్వాత మనకు టమాటా అనేది బాగా మెత్తగా మగ్గుతుంది. గరిటెతోటి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన దాంట్లోకి మనం చల్లార్చి పెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మనం రైస్ని హై ఫ్లేమ్ మీదనే బాగా టాస్ చేయాలి. మనం హై ఫ్లేమ్ మీద టాస్ చేయడం వల్ల మనకి రైస్ అనేది మెత్తబడకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది, మసాలాలన్నీ కూడా బాగా పడతాయి. ఇలా టాస్ చేసిన దాన్ని మనం మీడియం ఫ్లేమ్ మీదనే మూత పెట్టుకుని ఒక 3 నిమిషాలు ఉడికించుకోండి. 3 నిమిషాల తర్వాత మనకి ఎంతో స్పైసీ స్పైసీగా ఉండే తవా పలావ్ అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం వేడివేడిగా లంచ్ బాక్స్కైనా అలాగే సర్వింగ్ ప్లేట్లకైనా సర్వ్ చేసుకోండి. ఆనియన్స్ తోటి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.